రామగుండం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్పై తప్పుడు ఆరోపణలు చేయడం మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇనుకొండ నరసింహారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక హరికి హితవు పలికారు. ఈ మేరకు ఎన్టీపీసీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రామగుండం అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఎమ్మెల్యేపై ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం తగదని, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ది సహాయం కోరిన వారికి సహాయాన్ని అందించే మంచి గుణమని అన్నారు. అలాంటి వ్యక్తిపై తప్పుడు ప్రచారం చేస్తే రోజుకొక ఎపిసోడ్ లెక్కన నీ బాగోతమంతా బయట పెట్టాల్సి ఉంటుందని కౌశిక హరిని హెచ్చరించారు.
గత రెండు మూడు నెలల నుంచి గౌరవ ఎమ్మెల్యే గారి మీద లేనిపోని అపనిందలు, అసత్య ఆరోపణలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి అసలైన బీఆర్ఎస్ నాయకుడా లేక దళారి ముఠా నాయకుడా అతను అనేది స్పష్టం చేసుకోవాలి. ఆయన ఫస్ట్ ఏంటంటే ఆయన నాయకుడా దళారి ఆయన స్పష్టం చేసుకోవాలి. ఎందుకంటే కౌశిక్ హరి గారు, మీరు మార్చినటువంటి పార్టీ కండువాలు ఇప్పటివరకు ఏ నాయకుడైనా మార్చిండా లేదా? నిన్ను చూస్తుంటా అంటే ఊసర వెళ్ళి కూడా రంగులు మార్చడానికి సిగ్గుపడుతుంది కొంచెం. నీ లెక్క మేమేమి మే మేమేమి భూ కబ్జాలు చేయలేదు, లేదా నమ్ముకున్న వాళ్ళని మోసం చేయలేదు, లేదా పార్టీలో మారి ఏమైనా పార్టీలు ఉన్న వాళ్ళని ఏం చేయలేదు. మాకు మేము మా పార్టీ పనిలో మేము చేసుకుంటాము. ఒకటి మీకు ఇంకొకటి చెప్తున్నా, గతంలో ఎన్టీపీసీలో ఒక కాంట్రాక్ట్ మీద నువ్వు దాడులు చేపించి నీ అనుచరులతోటి ఉసిగొల్పి దాడి చేపించి అతని మీద అతన్ని టెండర్ వేయకుండా నీ అనుచరుల ద్వారా టెండర్ వేయించుకొని మిగతా కాంట్రాక్టులను బెదిరించింది నిజమా కాదా? ఇదొకటి. రెండవది, అమాయకులైన కార్ కార్మికులను అడ్డు పెట్టుకొని ట్రాన్స్పోర్ట్ కార్మికులను బ్లాక్మెయిల్ చేస్తున్నావా లేదా? ఇప్పటికి కూడా మీకు దయచేసి చెప్తున్నాను, మా రాజ్ ఠాకూర్ మీద మా ఎమ్మెల్యే మీద ఇంకొకసారి చౌకబారు ప్రకటనలు చేస్తే ఇప్పుడు ఈ మాటలతోనే చూపెడుతున్నాం, మీరు చేసిన నిజాలన్నీ కూడా బయట పెడతాం. నువ్వు ఎంతమందిని మోసం చేసారు, మీరు ఏం చేసిన ఏందనేది రోజుకొక ఎపిసోడ్ తీసుకొచ్చి మీ ముందు పెడతా. ఇదే పత్రికల విలేకరుల సమావేశంలో రోజుకొకటి పెడతా అని చెప్పి మీకు హెచ్చరికలు చేస్తున్నాం. ఇది మంచితనంగా మేము ఎవరితో గొడవ పెట్టుకోవాలి. ఇప్పటి వరకు రాజ్ ఠాకూర్ కూడా రామగుండంలో ఎవరిని ఒక మాట అనలేదు, ఒక దెబ్బ కొట్టింది లేదు, ఎవరైనా మోసం చేసింది లేదు. వచ్చిన వారికి హైదరాబాద్లో సాయం చేసిండు, ఇప్పుడు ఇక్కడ కూడా సాయం చేస్తుండు. ఆయన దగ్గర పోయి సార్ అన్న నేను నాకు కొద్దిగా కష్టం అవుతుంది అంటే ఇక్కడ పని చేసుకోపో అంటుండు. అది కూడా మీకు అదైతే లేదా? గతంలో నువ్వు సమాన సాధన దగ్గర పోతేనే నేను రావద్దు, నువ్వు బయటికి వెళ్ళమన్నాడు. మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇది కాకుండా మళ్ళీ పోయి ఇప్పుడు ఈయన దగ్గరకు వచ్చినావు. ఎమ్మెల్యే అని చెప్పి ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గర నుంచి ఏమేం పనులు చేసుకున్నావు మాకు తెలియదా? గతంలో బసానాలు ఉన్నప్పుడు ఏం చేసినావు మాకు తెలియదా? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళు తెలియకపోవచ్చు, మాలాంటి సీనియర్ వాళ్ళకైతే తెలుసు కదా, అక్కడ ఉన్న నాయకులకు తెలుసు కదా మన భాగవతం అంతా ఏంటిదనేది. ఎందుకు చేస్తావు ఇట్లాంటి పనులు చేసుకో హరన్న. ఇప్పటికైనా దండం పెట్టి చెప్తున్నా, మా నాయకు మా నాయకులు మన నాయకులు మీ నాయకుడే, మీ అన్న అంటావు, మా తమ్ముడు అంటావు, మీరు అన్నదమ్ములు అంటారు. ఆయన పనులు చేసుకొని రామగుండం బాగుపడని, ఈయన కాకుండా ఇంకా యాభై సంవత్సరాలు అందరూ బాగుపడేటట్టు ఉండని ఎందుకు ఎడగొడతానా పనులు చేసేటో కదా. ఇది పద్ధతి కాదు కదా, మంచిగా చేసుకోవాలి కదా.